అక్షయ్ డబ్బులు పోవటంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్, అవని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే అన్ని రూమ్లు చెక్ చేస్తూ ఉంటారు. ఎక్కడ డబ్బు దొరుకుతుందా అని చెప్పేసి అయితే చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న భరత్ బీరువాలో అయితే డబ్బులు దొరుకుతూ ఉంటాయి. అది చూసి అక్కడ ఉన్న అవని అయితే కన్నయ్య ఏంటి ఇదంతా డబ్బులా ఉందా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కమల్ అయితే అవును వదిన, భరత్ రూమ్లోనే దొరికింది ఈ డబ్బు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే ఈ డబ్బులు భరత్ రూమ్కి ఎలా వచ్చాయి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం నాకు ఇప్పుడు పూర్తిగా అర్థమైంది, నేనంటే ఇప్పుడు ఏంటో చూపిస్తాను పదండి అని చెప్పేసి అయితే అంటూ భరత్ దగ్గరికి చాలా కోపంగా వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ నాన్న అయితే ఏంట్రా డబ్బులు దొరికాయా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అక్షయ్ అయితే దొరికాయి నాన్న, అది భరత్ బీరువాలో దొరికాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న భరత్ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న భరత్ని చాలా గట్టిగా పట్టుకొని ఏంట్రా నా డబ్బులే నా రూమ్లో నుండి దొంగతనం చేస్తావా, నీకు ఎంత ధైర్యం రా అని చెప్పేసి అయితే తన చొక్కా పట్టుకొని నిలదీస్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న భరత్ మాత్రం లేదు బావగారు, నేను ఆ డబ్బు దొంగలించలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం మరి నీకు ఈ డబ్బు అంతా ఎక్కడిది చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న భరత్ మాత్రం నేను మీ డబ్బు తీయలేదు అని చెప్పాను కదా, అది నా డబ్బు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే నీకు అంత డబ్బు ఎక్కడి నుండి వచ్చిందిరా, అంటే మీ బావగారు డబ్బులు తీసింది నువ్వేనా అని చెప్పేసి అయితే చాలా గట్టిగా తన చెంప మీద కొట్టి మరీ అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న భరత్ మాత్రం లేదక్క, నేను మాత్రం బావగారి డబ్బు తీయనే తీయలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే మరి నువ్వు ఆ డబ్బు తీయకపోతే అంత డబ్బు నీ దగ్గర నుండి ఎలా వచ్చిందిరా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న భరత్ అయితే ఎలాగైనా సరే అక్కకి చెప్పేద్దామని చెప్పేసి అయితే అనుకుంటూ పల్లవి వైపు చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి అయితే వద్దు చెప్పొద్దు అని చెప్పేసి అయితే సైగ చేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న భరత్ అయితే ఏంటి పల్లవి అక్క ఇప్పుడు చెప్పొద్దు అంటుంది, నేనేం చెయ్యాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ పల్లవి వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని అయితే భరత్ను చూసి పల్లవిని చూస్తూ ఉంటుంది. ఏంటి ఈ పల్లవి భరత్కి సైగ చేస్తుంది, ఇందులో ఏమైనా పల్లవి ప్రమేయం ఉందా అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా ఆ పల్లవి వైపు భరత్ వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న భరత్ మాత్రం అక్షయ్ చేతుల్లో దెబ్బలు తింటూ ఉంటాడు.